అనపర్తి నియోజకవర్గంలో వైసీపీని గద్దె దించి ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని అనపర్తి అసెంబ్లీ ఎన్డీఏ అభ్యర్థి బీజేపీ నేత శివరామకృష్ణంరాజు ఆశాభావం వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీజేపీ అధిష్టానం అనపర్తి అసెంబ్లీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి నుంచి సామాన్యుడికి, మాజీ సైనికుడైన తనకు సీటును కేటాయించడం పట్ల పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. రానున్న 2 రోజుల్లో అన్ని పార్టీలతో సమన్వయం చేసుకుని పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్తామని అన్నారు. అధిష్టానం ఆదేశాలే తనకు శిరోధార్యమని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ రాక్షస పాలనను గద్దె దించేందుకే తాము పనిచేస్తున్నామని అన్నారు. అనపర్తిలో తాను గెలిచినా టీడీపీ, జనసేన ఇన్ఛార్జీలు గెలిచినట్లేనని అన్నారు. కూటమిలో భాగంగా టీడీపీని, జనసేనాని కలుపుకొని ముందుకు వెళ్తామని అన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ బీజేపీ అన్నారు. తనలాంటి సామాన్యుడకు, మాజీ సైనికుణ్ణి అనపర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం బీజేపీకే సాధ్యమైందన్నారు.
పరిసర ప్రాంతాల్లో క్యాండిడేట్గా ప్రకటించిన తర్వాత నా కార్యాచరణ ఏంటన్నది ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం మా వంతు కృషి చేస్తున్నాం. ముఖ్యంగా ముందుగా భారతదేశంలో, అందులోనే ఆంధ్రప్రదేశ్లో ఒక సామాన్యుడికి, ఒక మాజీ సైనికుడికి టికెట్ కేటాయించడం అన్నది భారతీయ జనతా పార్టీ ఇక్కడ జరిగింది. దానికోసం ఎవరైతే అనపర్తి నియోజకవర్గ ప్రజలు ఉన్నారో, మా పార్టీ కార్యకర్తలు ఉన్నారో వారందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. దాన్ని పార్టీ పెద్దలకు, అదేవిధంగా పార్టీ జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులకు ఆ కృతజ్ఞత తెలియజేయడం కోసం పార్టీ పెద్దలను కలవడం జరిగింది. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పెద్దలను కలవడం జరిగింది. తదనంతరం మా పార్టీ కార్యకర్తలందరినీ కలవడం జరిగింది. జనసేన ఇన్ఛార్జ్ గారిని కలవడం జరిగింది. త్వరలో అన్ని పార్టీల నాయకుల్ని కలిసి అన్ని పార్టీల నాయకులతో సమన్వయం ఏర్పరచుకుని భవిష్యత్తులో రానున్న రోజుల్లో 2-3 రోజుల్లో మా పార్టీని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల మద్దతు కోరే విధంగా మా కార్యాచరణ ఉంటుందని తెలియజేయడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాజమండ్రిలో కోర్ కమిటీ సమావేశం జరిగింది. దాని తరువాత 5వ తారీఖున రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వర్ గారు అక్కడ సమావేశానికి హాజరవుతారు. దాని తర్వాత 6వ తేదీన రాజమండ్రి పార్లమెంట్ సమన్వయ కమిటీ సమావేశం అన్ని పార్టీలతో, తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ పెద్దలతో జరుగుతుంది. అక్కడ తీసుకున్న నిర్ణయాల ద్వారా ముందుగా ప్రణాళిక రచించుకుని ప్రచారం ఏ విధంగా ఉండాలి, దాన్ని ఏ విధంగా ప్రజల వద్దకు తీసుకెళ్లాలన్నది 2 రోజుల్లో అది ఒక ప్రణాళిక రచించబడుతుంది. దాన్ని ముందుకు తీసుకెళ్లే ముందు ఆ రోజు దాని అప్డేటు మీడియా ముఖంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. దాని ద్వారా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల మద్దతును స్వీకరించి అనపర్తి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా అనపర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని పారదోలే విధంగా మా కార్యాచరణ ఉండి మేము ఘన విజయాన్ని సాధిస్తామని తెలియజేస్తాం.
టికెట్ అన్నది ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు పొత్తులో అన్నది అధిష్టానాలు నిర్ణయించే అంశం. దానిపైన కార్యకర్తలుగా, నాయకులుగా మా వరకు అధిష్టానం నిర్ణయం తీసుకున్న అంశాన్ని ప్రణాళికాబద్ధంగా దాన్ని కార్యాచరణలో పెట్టడం మా విధి. అంతే తప్ప దాని నిర్ణయం మా చేతుల్లో ఉండేది కాదు. ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా అందరితో సహకరించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు మా పోరాటం కొనసాగుతుంది.
కోర్ కమిటీ సమావేశం తర్వాత మీ టికెట్ మారినా మీరు సహకరించి ముందుకెళ్తారా?
ఎవరు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా మూడు పార్టీలు కలిసి తీసుకునే నిర్ణయానికి మేము నియమబద్ధులమై కట్టుబద్ధులై దాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఏ సమయంలో అయినా సరే.
గతంలో ప్రత్యక్ష రాజకీయాలు ఎప్పుడైనా పోటీ చేశారండి?
లేదండి, నేను రిటైర్ అయ్యి 3 సంవత్సరాలు అయింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను ఏ రోజైతే రిటైర్ అయ్యానో దానికి 2 రోజుల తర్వాత మా నాన్నగారు ఆరోగ్యరీత్యా నేను గ్రామానికి రావడం జరిగింది. ఇంతకుముందు మా స్థానిక సంస్థల్లో జరిగే ఎన్నికల్లో ప్రతిసారి మా ఊరు నుంచి మా పార్టీ తరఫున ఎన్ని ఓట్లు వచ్చినా ఒక వ్యక్తిని నిలబెట్టడం జరిగింది. ఈసారి ఎంపీటీసీగా ఒక వ్యక్తిని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తే అప్పటికే ఎంపీటీసీ నామినేషన్ వేసి కొన్ని రోజులు వాయిదా పడింది. అందుకని ఆ అవకాశం లేదు నామినేషన్ వేయడానికి. నేను ఉద్యోగంలో ఉండగా నామినేషన్ రాజకీయాల్లో చేయలేం కదా. అందుకని వచ్చిన తర్వాత జనసేనతో మాకు పొత్తు ఉన్న కారణంగా, మా గ్రామంలో బీసీ సామాజిక వర్గానికి సర్పంచ్ కేటాయించిన కారణంగా జనసేన అభ్యర్థిని తీసుకుని నేను నామినేషన్ వేయడానికి వచ్చిన 2 రోజుల తర్వాత, ఉద్యోగం నుంచి విశ్రాంతి తీసుకున్న 2 రోజుల తర్వాత నేను అతను తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ రోజు నామినేషన్ చివరి రోజు. అతన్ని బీసీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేకపోయాడు. అతనికి మద్దతుగా నేను వార్డు మెంబర్గా నేను కూడా నామినేషన్ వేసిన మాట వాస్తవం. కాకపోతే నేను 2 రోజుల సమయం ఉంది, నేను అప్పుడే రిటైర్ అయ్యి 2 రోజులైంది, నేను ప్రచారం చేయలేదు, నాకు ఏ ఓటు రాలేదు. నేను అభ్యర్థిగా నామినేషన్ పత్రం ఇచ్చిన మాట వాస్తవం. కానీ అది పార్టీ అస్తిత్వంలో ఉందని తెలియజేయడానికి ఇచ్చిందే తప్ప 6 ఓట్లు రావడం, దానికి ఇన్ని ఓట్లు పడడం అవన్నీ అవాస్తవాలు.